నమస్తే, welcome to 360 degrees news. నేను సునీల్. భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనం శిథిలాల కింద ఓ వ్యక్తి ప్రాణాలతో ఉన్నట్లు తెలుస్తోంది. ఆ వ్యక్తి మాటలు బయటకు వినిపిస్తున్నాయి. అతడిని రక్షించేందుకు రెస్క్యూ టీం ప్రయత్నిస్తోంది. శిథిలాలను ప్రొక్లైనర్తో తొలగిస్తున్నారు. కుప్పకూలిన ఆరంతస్తుల భవనం వెనుక ఉన్న అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఆరంతస్తుల భవనాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. గ్రౌండ్ ఫ్లోర్ మినహా మిగిలిన ఐదంతస్తుల భవనాన్ని కూల్చివేయాలని గతంలో 3 సార్లు పంచాయతీ అధికారులు నోటీసులు ఇచ్చారు. అక్రమంగా భవనాన్ని నిర్మిస్తున్నట్లు గతంలో ఐటీడీఏ అధికారులకు ఓ సామాజిక కార్యకర్త ఫిర్యాదు చేశారు. దీంతో భవనాన్ని కూల్చివేయాలంటూ ఐటీడీఏ అధికారులు పంచాయతీ అధికారులను ఆదేశించారు. పంచాయతీ అధికారులు ఇప్పటికీ 3 సార్లు నోటీసులు ఇచ్చారు. గతేడాది జులైలో మొదటిసారి నోటీసులు ఇచ్చారు. ఇంటి యజమాని స్పందించకపోవడంతో ఆగస్టు, సెప్టెంబర్లో కూడా నోటీసులు జారీ చేశారు. అయితే అధికారుల నోటీసులను ఆ బిల్డింగ్ ఓనర్ ఏమాత్రం లెక్క చేయలేదు. బిల్డింగ్ నిర్మాణాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో బుధవారం ఆరంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 7 చనిపోయారు, పలువురికి గాయాలయ్యాయి. నిర్మాణ పనులు జరుగుతుండగా ప్రమాదం జరగడంతో 2 మేస్త్రీలు, 4 కూలీలు శిథిలాల కింద చిక్కుకున్నారు. ఆ సమయంలో తాపీ మేస్త్రీలు కామేష్, ఉపేందర్తో పాటు మరో 4 కూలీలు ప్రమాదంలో చిక్కుకుపోయారు. ఈ విషయం తెలిసి భవనం దగ్గరికి చేరుకున్న బాధితుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు
ఏం చేస్తలేదు అయ్యగారిని చూసి ఆగాను నేను. నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
సార్ ఏంటి సార్ ఇది బెదిరింపులు?
మిమ్మల్ని అందరినీ ఏరి పారేస్తా.
నువ్వు ఏం చేసుకో,
జాగ్రత్త. నా పవర్ ఏంటో చూపిస్తా.
ఏం చేస్తా?
నీ పవర్ కాదు. నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలి.
అదే నువ్వు అనుకుంటూ కాదు.
నన్ను పీకడానికి మీ తాత ముత్తాతలు రావాలా?
అదే వాడికి ఆ బోనగాడికి
నువ్వు ఎవరిని అనుకుంటాను?
ఏమండి, వాడు గీడు కాదు, రెస్పెక్ట్.
ఏమనుకుంటాను? నువ్వు ఎవరితో అనుకుంటాను?
నువ్వు విరమించుకో, నువ్వు విరమించుకో.
తమాషా చేస్తానవా? తమాషా చేస్తానవా?
ఇది ఎక్కడికి వెళ్ళింది చూడు.
చూడు, అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారు చేపిస్తారుగా.
ఎంతమంది దగ్గర వసూలు చేసావో చూసా నేను.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారు చేపిస్తారుగా.
నిన్ను నువ్వు అడ్డం పెట్టుకున్న మమ్మల్ని అధికారులకు ఇచ్చినవేమో, నువ్వు అధికారులకు ఇచ్చినవేమో.
మీ అందరికి మీ అందరికి తుడిచిపారేసే టైం వచ్చింది.
ఓకే
అందుకే నా దాకా వచ్చింది.
ఒక్కొక్కరిని పీక్కోవాలా, పీక్కోవాలి.
ఓకే ఓకే, మాదైతే ఉత్తి కాదు
ఏం చెప్పలేదు. అయ్యగారిని చూసి ఆగాను నేను. నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
సార్. ఏంటి సార్ ఇది బెదిరింపులు?
నువ్వు మిమ్మల్ని అందరినీ ఏరి పారేస్తా, జాగ్రత్త.
నువ్వు ఏం చేస్తావో చేసుకో.
నా పవర్ ఏంటో చూపిస్తా.
ఏం చేస్తా
నీ పవర్ కాదు, నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలి.
అదే నువ్వు అనుకుంటున్నావు కాదు.
నన్ను పెరగడానికి మీ తాత ముత్తాతలు రావాలా?
అదే వాడికి ఆ బోనగాడి కట్టి
నువ్వు ఎవరిని అనుకుంటున్నావు?
ఏమండి, వాడు గీడు కాదు, రెస్పెక్ట్.
నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎవరితో అనుకుంటున్నావు?
నువ్వు నువ్వు విరమించుకో, నువ్వు విరమించుకో.
తమాషా చేస్తున్నావా? తమాషా చేస్తున్నావా? ఆ ఏమైపో నువ్వు
ఇది ఎక్కడికి వెళ్ళి చూడు.
ఆయన ఎక్కలేకపోతున్నాడు ఈవో గారు. ఆయన అసలు.
ఎంతమంది ఉన్నారు?